హాయ్ ఫ్రెండ్స్, సో మనం ఇవాళ అయితే altroz అయితే రివ్యూ చేయబోతున్నాం. ఇది 2024 డీజిల్ వేరియంట్ మోడల్ అనమాట. సో మనం అయితే దీని గురించి మీకు చాలా క్లారిటీగా అయితే రివ్యూ చేస్తాను. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. Let start. So మీకు అందరికి తెలిసినట్టే ఇది 5 స్టార్ వెహికల్. సేఫ్టీ విషయంలో మాత్రం అసలు దీని గురించి ఆలోచించే అవసరం లేదు, చాలా బాగుంటుంది వెహికల్ సేఫ్టీ పరంగా. దీని ఇంజిన్ వచ్చేసరికి డీజిల్ ఇంజిన్ అనమాట. రివర్టన్ టెక్నాలజీతో ఉంటాయి. టాటా వచ్చి ఇప్పుడు వచ్చి అన్ని ఇంజిన్లకు సేమ్ అదే టెక్నాలజీ వాడుతున్నారు. మనకి ఇంజిన్ వచ్చేసరికి ఇది 1.5 లీటర్, పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. Then మనకు వచ్చేసరికి ఫ్రంట్ లుక్ అయితే ఏం మార్చలేదు. ఇంతకుముందు altroz ఎలా ఉందో 2014 దానికి కూడా అలాగే ఇచ్చాడు మనకి. ఇటు వచ్చేసరికి ప్రొజెక్ట్ ల్యాంప్స్ ఇచ్చారు, సైడ్ ప్రొజెక్ట్ ల్యాంప్ అండ్ మామూలు జనరల్గా మామూలు ఇండికేటర్ మామూలుగా ఇచ్చారనమాట. సో అవి పెద్దగా ఏం మార్చలేదు. ఫ్రంట్ లుక్ యాజ్ యూజువల్ ఎప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంది. కానీ బట్ కొంచెం చూడటానికి కారు కొంచెం ఏదో హైట్ పెరిగినట్టు అనిపిస్తుంది నాకు వచ్చేసరికి ఇది. అండ్ కార్ లోపలికి వెళ్ళిన తర్వాత లోపల ఫీచర్స్ అయితే చూద్దాం. సో మనకు altrozలో బాగా ఇష్టమైన ఫీచర్ నాకు ఏముందంటే డోర్స్ అనేవి 90 డిగ్రీస్ ఓపెన్ అవుతాయి. నాలాగా కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే చాలా కంఫర్ట్గా ఉంటుంది లోపలికి వెళ్ళడానికి. చూడండి ఎంత ఫ్రీగా కూర్చుంటున్నాను. సో నా హైట్ వచ్చేసరికి 5'8" ఉంటుంది. అండ్ వెయిట్ వచ్చేసరికి నేను అరౌండ్ 95 అలా ఉంటాను అనమాట. నాలాగా లావుగున్న వాళ్ళకి కూడా కూర్చోడానికి చాలా కంఫర్ట్ ఉంది. బ్యాక్ సైడ్ సీటింగ్ కూడా నేను చూపిస్తాను. ఇది ఫ్రంట్ సీటింగ్ చూడు ఎంత ఫ్రీగా బయటకు వస్తున్నాం, మళ్ళీ మనకి ఇబ్బంది లేకుండా. ఈ బ్యాక్ డోర్స్ కూడా 90 డిగ్రీస్ ఓపెన్ అయ్యాయి చూడండి. మీకు ఇక్కడ ఇది కూడా సిట్టింగ్. సో ఫ్రంట్ నా అంత వెయిట్ పర్సనాలిటీ కూర్చున్నా, బ్యాక్ సైడ్ చూసాక లెగ్ రూఫ్ చూడండి ఎంత బాగుందో. బ్యాక్ సైడ్ ముగ్గురు ఫ్రీగానే కూర్చోవచ్చు. దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే కాళ్ళ దగ్గర బంప్ ఉండదు, దానివల్ల ఏంటంటే మధ్యలో కూర్చున్న వాళ్ళకి కూడా కంఫర్ట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ సీట్ 2 పర్సన్స్కే హెడ్ రెస్ట్ వస్తుంది అనమాట. మధ్యలో వ్యక్తికి హెడ్ రెస్ట్ అయితే రాదు. మనకి కార్ వచ్చేసరికి పుష్ బటన్తో స్టార్ట్ అయ్యింది అనమాట. మనకి ఆల్రెడీ షోరూమ్లో 2 కీస్ అయితే ఇస్తారు రిమోట్తో, విత్ రిమోట్తో. ఒక కీ అయితే మనం ఇంట్లో పెట్టేశారు, ఒక కీ అయితే మనం వాడుతున్నాం. ఓకే, ఓల్డ్ కార్కి అయితే ఏసీ వెంటి అడ్జస్ట్మెంట్ ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు లేటెస్ట్గా అవి కింద పెట్టేసి ఇక్కడ altroz అనే నేమింగ్ అయితే బ్రాండింగ్ ఇచ్చారు. మనకి చాలా ప్రీమియం ఉంది. డిఆర్ఎల్ అయితే ఇది గ్రీన్ కలర్లో అయితే డిఆర్ఎల్ అయితే ఇచ్చారు. నైట్ పూట అయితే చాలా బాగా ప్రీమియం లుక్ అయితే ఉంటుంది. హార్మన్ సౌండ్ సిస్టమ్ అయితే వాడారు ఇందులో. మీకు సౌండ్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. స్టీరింగ్ విషయం వచ్చేసరికి టెలిస్కోప్ అయితే ఇవ్వలేదు, టెలిస్కోప్ ఇచ్చి చాలా బాగుండేది. అప్ అండ్ డౌన్ అడ్జస్ట్మెంట్ అయితే ఇచ్చారు కిందకి పైకి. ఇటు సైడ్ వచ్చేసరికి వైపర్ సెన్స్ ఈ బటన్ ఇచ్చారు అడ్జస్ట్మెంట్. ఇటువైపు లైట్లకు సంబంధించిన స్విచ్చెస్ అన్ని ఇటువైపు ఇచ్చారు. మనకి ఇక్కడ పుష్ బటన్ అయితే ఇక్కడ ఉందన్నమాట. మిర్రర్ అడ్జస్ట్మెంట్, సైడ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ మొత్తం రైట్ సైడ్ హ్యాండ్ దగ్గరే ఇచ్చారు మనకి కంఫర్ట్గా ఉండటం కోసం. 6 గేర్ బాక్స్తో వస్తుంది. 5 gears front and 1 gear reverse ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఆర్మ్రెస్ట్ కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగా నచ్చింది ఆర్మ్రెస్ట్ ఇది మనకి. మనం ఎందుకంటే ఎక్కువ డ్రైవ్ చేస్తే హ్యాండ్ అది పెయిన్ వచ్చినప్పుడు ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మీకు వచ్చేసరికి USB charger and 5 volts 3 amp Type C charger ఇచ్చారు. అక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఏసీ వెంట్స్ కూడా ఇచ్చారు. ఛార్జింగ్ పోర్ట్ ఒకటి ఇచ్చారు. సో మనకి క్లస్టర్ వచ్చేసరికి ఎనలాగ్ అండ్ డిజిటల్ ఇవ్వడం జరిగింది అనమాట. ఇటువైపు వచ్చేసరికి స్పీడ్ అండ్ ఆర్పిఎం వచ్చేసరికి ఎనలాగ్ ఉంటుంది. ఇంకా మధ్యలో కార్ ఇండికేటర్స్ కానీ మనకి డిజిటల్ వచ్చేసరికి మనకి డోర్స్ అవి ఓపెన్ అవుతాయి కదా, ఇండికేటర్, ఫ్యూల్ ఎంత కన్జ్యూమ్ అవుతుంది, ఏ గేర్లో ఉంది, యావరేజ్ మైలేజ్, అందులో ఇన్ఫర్మేషన్ మొత్తం డిజిటల్లో ఇస్తుంది. వచ్చేసరికి డిస్ప్లే అనమాట. నాకు డిస్ప్లే కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసరికి రూఫ్ లైట్ ఇచ్చారు. మనకి ఇక్కడ గాగుల్స్ పెట్టుకోవడానికి ఇక్కడ మంచి స్పేస్ అయితే ఇచ్చారు. గ్లౌ బాక్స్ కూడా చూడండి ఎంత ప్రీమియం ఉందో. జస్ట్ ఎలా హైడ్రాలిక్ ఉంటుంది దానికి, అందుకే మీకు స్లోగా ఓపెన్ అవుద్ది. అండ్ మనకి చూడండి లోపల స్పేస్ చాలా పెద్ద స్పేస్ ఇచ్చారు. కింద ఏమైనా పెడితే అవి కూడా కూలింగ్ అయితే అవుతాయి. మనం ఏమైనా కూలింగ్ వస్తువులు పెట్టుకున్న కూలింగ్ అయితే తగ్గదు. ఇక్కడ 4 డోర్స్ కూడా లీటర్ వాటర్ బాటిల్ పట్టేంత స్పేస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ ఇది వచ్చేసరికి మైక్ అనమాట. మన పక్కన ప్యాసింజర్ సీట్ లో కూర్చున్నా, మనం డ్రైవర్ సీట్ లో కూర్చున్నా, మనం మాట్లాడే వాయిస్ అయితే చాలా క్లారిటీగా అవతల వాళ్ళకి వినిపిస్తుంది. సీట్ బెల్ట్ ఉంది కదా, సీట్ బెల్ట్ అడ్జస్ట్మెంట్ కూడా ఇచ్చాడు కదా. బ్యాక్ సైడ్ వచ్చేసరికి రివర్స్ క్యామ్ ఇచ్చారు అండ్ సెన్సార్స్ ఇచ్చారు, 2 సెన్సార్స్. సో కార్ని రివర్స్ చేయడం కూడా చాలా ఈజీ ఉంటుంది. సో ఏమీ మిస్ అయితే చేయలేదు. మనకి ఇది వచ్చేసరికి కస్టమర్ ఆఫ్టర్ మార్కెట్లో అయితే వేయించుకున్నారు అనమాట. సో షోరూమ్ వాళ్ళు అయితే ఇది ఎవరు బంపర్ ఎవరు. అండ్ మనకి బూట్ ఓపెన్ కూడా ఇక్కడ టాటా లోగో కింద సైడ్ బటన్ ఉంటుంది. అండ్ మనకి మెయిన్ ఏంటంటే టాటా లోగో ఒకటి మార్చారనమాట. ఇంతకుముందు ఈ లోగో ఉండదు, లేటెస్ట్గా వచ్చిన దాంట్లో లోగో ఒకటి కొంచెం బాగుంది, లోగో ఒకటి చేంజ్ చేశారు. మనకి బూట్ స్పేస్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది 340 లీటర్లు అయితే పట్టింది బూట్ స్పేస్. సో ఒక చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోద్ది అనమాట నీట్గా లగేజ్ పెట్టుకోవడానికి. సో వీల్ సైజ్ వచ్చేసరికి 16 ఇంచెస్ అనమాట. ఇది డైమండ్ కట్ ఎలా వీల్స్ వస్తాయి. సో ఆ వీల్ రావడం వల్ల కార్కే లుక్ వచ్చేసింది అనమాట. చాలా చాలా బాగా కనబడుతుంది. అండ్ మనకి వీల్ బేస్ 16 ఇంచెస్ ఉండటం వల్ల రోడ్డు మీద కమాండింగ్ చాలా బాగుంటుంది. కారు స్టెబిలిటీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చూడండి ఎంత ఎంత బాగుందో. సో గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసరికి ఇది 165. మనం ఏదైనా హైవేలో ఆఫ్ రోడింగ్ కాకుండా హైవేలో అలా తిరగడానికి అయితే చాలా చాలా బాగుంటుంది. సిటీ రైడ్స్ కూడా చాలా బాగుంటుంది కార్ ఇది. ఈ కార్ మైలేజ్ కంపెనీ వాళ్ళు వచ్చేసరికి 24 క్లెయిమ్ చేస్తున్నారు. సో కస్టమర్ అయితే కనుక్కున్నాను, వాళ్ళు మొన్న లాస్ట్ టైం ఏదో రైడ్ అయితే వెళ్ళారట, వాళ్ళకి 26 వచ్చిందని చెప్తున్నారు. ఈ car on road price 12 lakhs పడింది. tata altroz ఎగ్జెడ్ అనమాట, డీజిల్ వేరియంట్ ఇది. ఇది మనకి మంచి ప్రీమియం హ్యాచ్ బ్యాక్ అనమాట కార్ ఇది. ఇది తనైతే కార్ గురించి చాలా సాటిస్ఫై అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి కార్ రివ్యూస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్కి గ్రోత్ వచ్చింది. ముందు ముందు చాలా మంచి వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.